అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మన మాజీ శాసనసభ్యులు భోస్లే Narayanarao patel గారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దగ్గర ఇంకా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు కావచ్చు, గెలిచినటువంటి సర్పంచులు ఈ విధంగా అక్కడ వస్తూనే ఉన్నారు. ఇక వాళ్ళతో పాటు కొన్ని వందల మంది కార్యకర్తలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సర్పంచుల యొక్క అభిమానులు, వార్డు మెంబర్లు ఈ విధంగా మన భోస్లే Narayanarao patel గారి దగ్గర వచ్చి అక్కడ మర్యాదపూర్వకంగా కలుస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగో అబాబాబా ఎంత పెద్ద లైన్ ఉన్నదో. ఈ విధంగా అక్కడ దాదాపు జీపులకు జీపులు, లారీలకు లారీలు నిండి వచ్చినట్టు జనాలు వచ్చి ఈ విధంగా Narayanarao patel గారి యొక్క ఆశీస్సులను పొందుతున్నారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీలో వస్తేనే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది, గ్రామాల్లో ఏదైనా ఫండ్స్ తీసుకురావచ్చు అన్న ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి నాయకులు పెద్ద మొత్తంలో ఈ విధంగా అక్కడ మన Narayanarao patel గారి దగ్గర వస్తున్నారు. ఈరేష్ గారు మన జౌల గ్రామం నుంచి ఈ విధంగా Narayanarao patel గారి దగ్గర వచ్చి సార్కు కలవడం జరిగింది. ఇక సార్తో అక్కడ ఉన్నటువంటి మైనారిటీ మిత్రులే కావచ్చు, పటేల్లే కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మన దళిత మిత్రులు ఈ విధంగా వాళ్ళతో పాటు వచ్చి ఇక్కడ చూస్తున్నారు కదా, కుప్పల కుప్పల జనం వచ్చి ఆడ మన Narayanarao patel గారికి కలుస్తున్నారు. ఇక రాబోయే కాలంలో ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీ మీ వెంట ఉంటుంది, మీ గ్రామాల్లో జరిగే అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ భరోసా కల్పిస్తుందని అక్కడ Narayanarao patel గారు తెలియపరుస్తున్నారు. అంతేకాకుండా డొడర్నా గ్రామం నుంచి కూడా దాదాపు డొడర్నా గ్రామము తాండా number one two three four five ఈ విధంగా ఐదు తాండాలకు చెందినటువంటి సర్పంచులు, అదేవిధంగా దోడర్న గ్రామం నుంచి కూడా అక్కడ ఈ విధంగా వచ్చి Narayanarao patel గారికి కలవడం జరుగుతుంది. అంతేకాకుండా అక్కడ మాజీ సర్పంచులు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీలు కూడా సార్ దగ్గర ఈ విధంగా తీసుకువచ్చి ఆ సర్పంచ్ క్యాండిడేట్లకు అక్కడ ఈ విధంగా కలుస్తున్నారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారెంటీల స్కీమ్ ఉందో, సన్న బియ్యమే కావచ్చు, బస్సు ఫ్రీ కావచ్చు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కావచ్చు, రుణమాఫీ కావచ్చు, అంతేకాకుండా వివిధ మనకు ఇందిరమ్మ ఇండ్లే కావచ్చు, ఇవి పేదలకు అందే స్కీమ్లు కాబట్టి పేదల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అక్కడ వచ్చినటువంటి నాయకులు తెలియపరుస్తున్నారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే పెద్ద మొత్తంలో మనకు ఇక్కడ చూస్తున్నారు. ఇగో హిప్నెల్లి సర్పంచ్ తాజాగా ఏర్పడినటువంటి శివకుమార్ కూడా అక్కడ సార్ దగ్గర వచ్చి కొన్ని వందల మందితో సార్ యొక్క ఈ మర్యాదపూర్వకం కలిసి ఆశీస్సులను పొందడం జరిగింది. హిప్నెల్లి గ్రామానికి కూడా డెవలప్మెంట్ చేస్తానని అక్కడ సారు తెలియపరచడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన బ్లాక్ కమిటీ అధ్యక్షుడు శంకర్ చంద్రే గారు, అదేవిధంగా మన తానూరు మండల మాజీ ఎంపీపీ చంద్రకాంత్ యాదవ్ గారు, అదేవిధంగా కుబీర్ మండల నాయకులు బషీర్భాయ్ గారు, బంకబాబు గారు, సాహెబ్రావు గారు, కుబీర్ మాజీ జడ్పీటీసీ సందీప్ అల్కతాయి, అదేవిధంగా మన భోజనం పటేల్ గారు, పురంశెట్టి రవికుమార్ పాల్గొనడం జరిగింది.